పేషెంట్స్లో సోషల్ మీడియా మీద మాట్లాడుతుంటా నాకు చాలా మంది ఇట్లా ఇది ఫీడ్బ్యాక్ ఇచ్చినారు, ప్లీజ్ మాకు మేల్ ఇన్ఫర్టిలిటీ గురించి, మేల్ మగవాళ్ళకి ఏమేం బాధలు ఉంటాయి, దాంతో మనకి వాళ్ళకి పిల్లలు అవుతలేదు ఆ కపుల్కి, కొంచెం మాకు డీటెయిల్లో చెప్పండి అని చాలాసార్లు వాళ్ళు అడిగినారు. అందుకోసం ఒక చిన్న క్లిప్ మీకోసం ప్రిపేర్ చేస్తున్నాను. మేల్ ఇన్ఫర్టిలిటీ అంటే ఇప్పుడు ఏం ట్యాబూ లేదు. ట్యాబూ అంటే అట్లా ఏదైనా మనకి స్టిగ్మా ఉంది, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉండవచ్చు అట్లాంటి. ఇవాళ రేపు మేల్ పేషెంట్స్ కూడా అట్లా అనుకుంటలేరు. వాళ్ళు ఫస్ట్ టైమే వాళ్ళ భార్యతో వస్తున్నారు ఇక్కడ చెకప్ కోసం. ఇది చాలా మంచి సూచన ఉంది. ఇంకా వాళ్ళు వచ్చి వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మా దగ్గర మేల్ డాక్టర్స్ ఉంటాయి, వాళ్ళతో డిస్కస్ చేయవచ్చు. ఇంకా వాళ్ళకి జనరల్ అడ్వైస్ కూడా ఇస్తారు వాళ్ళు. మెయిన్ ఇంపార్టెంట్ డయట్ ఉంటుంది, డయట్, లైఫ్ స్టైల్ చేంజెస్. ఇప్పుడు కొత్త కొత్తగా ఇవి సో మెనీ you know వస్తున్నాయి మన మన ఎన్వైర్న్మెంట్లో. ఒకవేళ మనకి మంచి అది పొల్యూషన్ ఉంటుంది ఎక్కువ, ఏదైనా అగ్రికల్చర్లో వర్క్ చేస్తున్నారు అంటే అక్కడ దాంట్లో పెస్టిసైడ్స్ ఉంటాయి. ఇంకా మన డయట్లో కూడా ఇప్పుడు ఆర్గానిక్ డయట్ లేదు, దాంట్లో కూడా చాలా అశుద్ధులు ఉంటాయి. అట్లాంటి అప్పుడు better is to have an organic diet, organic food, timely food, timely sleep also చాలా చాలా ఇంపార్టెంట్. డయట్లో అన్ని రకాలవి వెజిటబుల్స్, అన్ని రకాలవి fruits, omega three fatty acid అని ఉంటారు, అది మంచిగా మనకి డ్రై ఫ్రూట్స్లో దొరకవచ్చు. ఇంకా దాంట్లో ఎక్కడెక్కడ దొరుకుతాయి అంటే ఫ్యాటీ ఫిష్లో, ఫిష్ ఏది ఫ్యాటీ ఉంటుంది, ఫ్రెష్ ఉంటుంది, ఆ ఫ్యాటీ ఫుడ్ ఫిష్లో కూడా మనకి omega three, omega six, omega nine అట్లాంటివి చాలా ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ దొరుకుతాయి. అట్లాంటి న్యూట్రియంట్స్ వాళ్ళు యూజ్ చేస్తే వాళ్ళకి స్పర్మ్ కౌంట్ ఇంక్రీజ్ అవుతుంది. ఇంకా చాలా ముఖ్యం ఉంది స్మోకింగ్. స్మోకింగ్ కూడా మనం వాళ్ళకి అడ్వైజ్ ఇవ్వాలి, తక్కువ స్మోకింగ్ చేయాలి, ఏదైనా టొబాకో ఇంటేక్ కూడా తక్కువ చేయాలి, ఏదైనా వేరే రీక్రియేషనల్ డ్రగ్స్ ఉన్నాయి అది అయితే దానికి ముట్టుకోనేకూడదు. ఇంకా important is to have eight to ten hours of good sleep. ఇంకా ఇవన్నీ ల్యాప్టాప్స్ ఉన్నాయి, కంప్యూటర్స్ ఉన్నాయి, దాని టైం కూడా మనకి లిమిట్ చేయాలి. ఎవరైనా ఇది సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేస్తున్నారు అట్లాంటి వాళ్ళు కూడా ల్యాప్టాప్కి దాని ల్యాబ్ మీద పెట్టుకొని ఎక్కువసేపు పని చేయకూడదు, ఎందుకంటే ఆ రేడియేషన్ కూడా వచ్చి వాళ్ళ టెస్టిక్యులర్ టిష్యూకి ఏదైనా ప్రమాదం చేయవచ్చు. So I would advise all the male partners to follow all these precautions and contribute their bit, because fifty percent cause of the infertility could also be due to male partner defects. So please be careful and then get back to us and get a feedback from us. Thank you.